అందరికీ నమస్కారం. రామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. sri valmiki ramayanam balakanda రెండవ భాగం. గత వారం మనం dasaratha మహారాజుకు ఒక కుమార్తె ఉండేదని, ఆ విషయం గురించి dasaratha మహారాజు మంత్రి sumanthudu ప్రస్తావించడం గురించి చెప్పుకొని ఉన్నాం కదా. dasaratha మహారాజుకు కుమార్తె ఉందన్న విషయం కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. మరి dasarathudu సంతానం కోసం ashwamedhayagam ఎందుకు చేశారన్న సందేహం కలగవచ్చు. వాల్మీకి రామాయణంలో dasaratha మహారాజు పుత్ర సంతానం కోసం ashwamedhayagam తలపెట్టారని ఉంది, కానీ సంతానం కోసమని లేదు. ఇప్పుడు dasaratha మహారాజు కుమార్తె గురించి తెలుసుకుందాం. గతంలో dasaratha మహారాజుకు శాంత అని పేరు గల ఒక కుమార్తె ఉండేది. dasaratha మహారాజుకు రోమపాద మహర్షి అనే మిత్రుడు ఉండేవాడు. ఈయన మహారాజు కూడా. రోమపాద మహర్షి సంతానం లేదని మనోవేదనతో బాధపడడం చూడలేని dasaratha మహారాజు తన కుమార్తెను రోమపాద మహర్షికి ఇచ్చివేస్తాడు. గతంలో సనత్ కుమారుడు ఋషులందరి సమక్షంలో dasarathuనికి పుత్ర సంతానం కలుగుతుందని చెప్పినందున తనకు ఎలాగో పుత్ర సంతానం కలుగుతుంది కాబట్టి తన మిత్రుని మనోవేదనను తీర్చడానికి dasaratha మహారాజు తన కుమార్తె శాంతను రోమపాద మహర్షికి ఇచ్చివేస్తాడు. కొన్ని రోజుల తర్వాత శాంతను ఋష్యశృంగుడు అనే మహర్షి వివాహం చేసుకుంటాడు. ఇప్పుడు మనం ప్రస్తుతంలోకి వస్తే sumanthudu dasaratha మహారాజుతో ఇలా అంటాడు: ఓ రాజా, మీ కుమార్తెను అల్లుడిని అశ్వమేధ యాగానికి ఆహ్వానించండి. ఋష్యశృంగుడు మహానుభావుడు. ఆయన ఆధ్వర్యంలో ashwamedhayagam జరిగినట్లయితే తప్పకుండా మీకు పుత్ర సంతానం కలుగుతుంది అని అంటాడు. మంత్రి అంటే అలా ఉండాలి. మహారాజుకు ఏ విషయంలో ఎలాంటి సలహా ఇవ్వాలో వివేకంతో ఆలోచించి ఇచ్చేవాడే సరైన మంత్రి. అందుకే ఆయన sumanthudu అయ్యాడు. సుమంత్రుని మాటలు విన్న dasaratha మహారాజు ఒక నిశ్చయానికి వచ్చి తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులను వెంటబెట్టుకుని రోమపాద మహారాజు వద్దకు వెళ్తాడు. dasaratha మహారాజు రాకకు ఎంతగానో ఆనందించిన రోమపాద మహర్షి అతనికి ఎదురేగి స్వాగత సత్కారాలు చేస్తాడు. అనంతరం dasarathudu, ఓ మహారాజా, నేను పుత్ర సంతానం కోసం ashwamedhayagam చేయ తలపెట్టాను. నీ కుమార్తెను అల్లుడిని నాతో అయోధ్య నగరానికి పంపించండి అని సవినయంగా అడుగుతాడు.
చూశారా dasaratha మహారాజు ఎంతటి గొప్పవాడో! శాంత తన కుమార్తె అయినా ఒకసారి రోమపాద మహర్షికి ఇచ్చివేసిన తర్వాత నీ కుమార్తె అని సంబోధించాడు. అందుకే దశరథుడు గొప్ప చక్రవర్తి అయ్యాడు. అలాగే ఋష్యశృంగ మహర్షిని కూడా సతీ సమేతంగా తన నగరానికి వచ్చి తన చేత ashwamedhayagam దగ్గరుండి జరిపించమని దశరథుడు కోరుతాడు. రోమపాద మహర్షి దశరథుని కోరికను మన్నించి తన అల్లుడితో దశరథుని వెంట అయోధ్యకు వెళ్ళి అతని కోరికను తీర్చమని చెబుతాడు. ఋష్యశృంగుడు భార్యను వెంటబెట్టుకుని దశరథునితో కలిసి అయోధ్యకు చేరుకుంటాడు. dasaratha మహారాజు ఋష్యశృంగుని సగౌరవంగా సత్కరించి అంతఃపురంలోకి తీసుకువెళ్తాడు. వసంత ఋతువు ఆరంభం కాగానే మహర్షులు అశ్వమేధ యాగానికి సుముహూర్తం నిర్ణయిస్తారు. dasaratha మహారాజు తన కులగురువైన వశిష్ఠునికి నమస్కరించి ఎలాంటి ఆటంకాలు లోటుపాట్లు లేకుండా తన చేత యాగాన్ని నిర్విఘ్నంగా జరిపించమని ప్రార్థిస్తాడు. ఈ సందర్భంగా యజ్ఞ విధి విధానాలు తెలిసిన వృద్ధులైన బ్రాహ్మణులను, శిల్పులను, వడ్రంగులను, నటులను, ధార్మికులైన క్షత్రియులను, వైశ్యులను పిలిపించమని వశిష్ఠుడు సుమంత్రునితో చెబుతాడు. అలా సుమంత్రుని ఆదేశం మేరకు వచ్చిన వారందరికీ కావలసిన సదుపాయాలన్నీ కూడా ఏర్పాటవుతాయి. వచ్చిన వారందరూ రాజశాసనం మేరకు యజ్ఞానికి సహకరించవలసిందిగా ఆదేశాలు అందుతాయి. ఒక శుభనక్షత్రంతో కూడిన మంచి రోజున dasaratha మహారాజు తన ముగ్గురు భార్యలతో కలిసి ఋష్యశృంగుని ఆధ్వర్యంలో యజ్ఞదీక్షను స్వీకరిస్తాడు. మేలుజాతి గుర్రాన్ని విడిచిపెడతారు. మహర్షులందరూ దశరథుని చేత యజ్ఞాన్ని ప్రారంభింపజేశారు. క్రమంగా సంవత్సరం కాలం పూర్తయింది. యాగగుర్రం సంవత్సరం పాటు దేశ దేశాలన్నీ కూడా తిరిగి వచ్చింది. సరయూ నదికి ఉత్తర తీరంలో బ్రహ్మాండమైన యజ్ఞం నిరాటంకంగా కొనసాగుతోంది. ఈ యజ్ఞం జరిగినన్ని రోజులు ఏ ఒక్కరోజు కూడా ఎవరూ అలసిపోలేదు. ప్రతిరోజు షడ్రుచుల భోజనాలు, అతిథి సత్కారాలు, ధార్మిక కార్యక్రమాలు, దాన ధర్మాలు వైభవోపేతంగా జరుగుతున్నాయి. యజ్ఞం పరిసమాప్తి అయ్యే శుభగడియలు ఆసన్నమయ్యాయి. చివరగా ఋష్యశృంగ మహర్షి దశరథునికి పుత్ర సంతానం కలగాలని సంకల్పంతో అథర్వ శీర్ష మంత్రాలతో యాగం చేస్తాడు. ఆ యాగంలో భాగం కోసం స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు, దేవతలు, గంధర్వులు, సిద్ధులు గుమిగూడి వస్తారు. ఆ సమయంలో అక్కడికి విచ్చేసిన శ్రీ మహావిష్ణువును రావణ సంహారం చేయమని బ్రహ్మాది దేవతలంతా వేడుకుంటారు. అంతా శ్రీ మహావిష్ణువు త్వరలోనే రావణాసురుని సంహరించి అందరికీ శుభాలు చేకూరుస్తానని అభయమిస్తాడు. అంతా ఆ శ్రీమన్నారాయణుడు దశరథునికి కుమారునిగా తానే అవతరించాలని నిర్ణయించుకొని అంతర్ధానమవుతాడు. యజ్ఞో వై విష్ణుహు అని శాస్త్రంలో చెప్పినట్టుగా దశరథునికి యజ్ఞ ఫలం అందించడానికి సిద్ధమవుతాడు ఆ శ్రీమన్నారాయణుడు. ఇంతకు దశరథునికి యజ్ఞఫలం అందిందా? ఆ తరువాత ఏమైంది? ఈ విషయాలన్నీ వచ్చే భాగంలో చెప్పుకుందాం. జై శ్రీరామ్.